నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం గతంలో మరి అల్లాజీ గారితో ఒక వీడియో తీసుకోవడం జరిగింది. వాళ్ళు సాగు చేస్తున్నటువంటి రెండు ఎకరాల ఈ యొక్క గులాబీ తోట గురించి తెలుసుకున్నాం. అయితే ముఖ్యంగా ఈ గులాబీ తోటలో మనం మధ్యలంగా వెళ్ళేసి స్ప్రేలు చేయాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి విషయము. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక ఫోర్ స్ట్రోక్ ఉన్నటువంటి మనకు పంపు తీసుకొచ్చి దాంతో హోస్ పైప్ తోటి సహాయంతో పూర్తిగా అయితే పంపింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఇది మామూలుగా ఎక్కడ కొన ఎంత కొనడం జరిగింది, ఇది గతంలో ఎట్లా స్ప్రే చేసేవాళ్ళు, ఇది వచ్చిన తర్వాత వారికి ఏ విధంగా ఉందనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు చెప్పండి అంతే.
నమస్కారం సార్. నా పేరు తోట అలాజీ సార్.
ఓకే, అయితే మీరు ఈ గులాబీ రెండు ఎకరాల తోటలో మీరు గతంలో అంటే మనం మందులు కొట్టుకుంటాం కదా, అప్పుడు మీరు ఎట్లా కొట్టేవాళ్ళు?
ఫస్ట్ స్టార్టింగ్ ఛార్జింగ్ పంపు తెచ్చుకున్నాము, దాంతో స్ప్రే చేసినాం. ఒక మూడు నాలుగు నెలలు చేసి దాని తర్వాత ఇక అంతా భుజాలు గుంజుతున్నాయి అన్నట్టు వెయిట్ ఎక్కువ అవుతుందని చెప్పి పెట్రోల్ పంపుకు మనిషికి వేరే ఆయన తెచ్చి కొట్టించాం. ఆయనకు ఎనిమిది వందలు, పెట్రోల్ మనదే, మొత్తం ఖర్చు వెయ్యి రూపాయలు వచ్చేది సార్.
ఓకే, అట్లా మీరు ఎన్ని ఎన్ని నెలలు అట్లా కొనసాగించారు?
అట్లా వారానికి ఒకసారి, నెలకు నాలుగు సార్లు కొట్టేసారు. నెలకు నాలుగు సార్లు ఒక ఐదు నెలలు అట్లా కొట్టించినాం.
ఓకే, అంటే ఒకసారి వచ్చినప్పుడల్లా వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఆయనకు వచ్చిన వారానికి వెయ్యి రూపాయలు ఇచ్చేది. వారానికి వెయ్యి రూపాయలు ఇస్తున్నాం కదా, ఇక మనం ఎత్తుడు ఎట్లయితే నీళ్లు మోసడానికి ఇబ్బంది అవుతుంది. ఇక వాళ్ళు ఉండి ఇట్లా డ్రమ్ములో పైపు వేసి కొట్టుకునేది అయితే నిమ్మడం ఉంటుంది, పైపు గుంజుకోవచ్చు అంటే సరే అని పంపు ఒక పద్నాలుగు వేల ఐదు వందలు, ఆయన ఛార్జీ ఒక ఐదు వందలు, ఈ పైపు బెండలకు ఐదు వేలు, మొత్తం టోటల్ ఇరవై వేల ఐదు వందల రూపాయలు సార్.
ఐదు వేలు. ఓకే. ఆహా, అంటే ఇప్పుడు ఈ పైప్ ఉంది కదా, మనకు ఎంత దూరం వస్తాయి ఇవి?
యాభై మీటర్లు ఉంటుంది సార్ ఇది ఒకటి, యాభై మీటర్లు, రెండు కలిసి వంద మీటర్లు.
అంటే ఒకటి యాభై మీటర్లు, రెండు కలిసి వంద మీటర్లు.
ఇక్కడ సెంటర్లు వేసుకుంటే అక్కడ పై దాకా వస్తుంది, ఇక్కడ కింది లాస్ట్ వరకు వస్తుంది ఇంచుమించు.
ఓకే, అంటే మీరు ఇది తీసుకుని ఇది తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఇది తీసుకొని నెల అవుతుంది సార్.
నెల రోజులు అవుతుంది.
నెలకు ఈ కొట్టడంతో ఐదు సార్లు కొట్టడం, ఐదో స్ప్రే దీంతో వాడుతున్నాం.
ఐదో స్ప్రే దీంతోనే వాడుతున్నారు. ఓకే, అంటే ఇప్పుడు మనం ఇది వాడాలంటే ముందు మనం మళ్ళీ మందు అంతా మిక్స్ చేసుకోవాలి, ఎట్లా చేస్తారు?
ఫస్ట్ ఒక ఎన్ని మందులు ఎన్ని తీర్లు ఇస్తాడో ఒక బకెట్లో అలాగ అలా కలుపుకోవాలి. డ్రమ్ములు అన్నీ పోసి పంపు స్టార్ట్ చేసి స్ప్రే ఇట్లా బ్రషింగ్ కొట్టాలి, అంతా కలుస్తుంది.
ఓకే,
కలిస్తే అప్పుడు ఇక పైకి వెళ్ళి గన్ను ఫిట్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు.
అచ్చా, అంటే ఎంత టైం పడుతుంది మీకు? గతంలో మీరు హ్యాండ్తో కొట్టిరు అది?
హ్యాండ్ తోటి కొడితే మూడు గంటలు అట్లా పట్టేది. ఇప్పుడు ఆయన పెట్రోల్ పంప్ తోటి కొడితే రెండు గంటలు, ఇంకా మాకు గంట నలభై రెండు గంటల్లో అయిపోతుంది.
కానీ ఇక లోడ్ ఉండదు అన్నట్టు, ఏమైనా పైపు గుంజేసుకొచ్చేది, మనకే టెన్షన్ ఉండదు.
రెండు గంటలు. అవును, మన మీద వెయిట్ పడదు. ఓకే సరే. అంటే ఇప్పుడు హ్యాండ్తో కొట్టినప్పుడు చెట్టు మీద పడడం కానీ.
కొద్దిగా తక్కువ, కొద్దిగా అంత చిన్నగా ఉన్నప్పుడు అయితే కంట్రోల్ అవుతుంది. ఇంకా ఇంత పెద్దగా అయింది కదా అంత కంట్రోల్ అవుతలేదు.
ఓకే.
పెట్రోల్ పంపు తోటి కూడా కంట్రోల్ కాకనే ఇది తెచ్చుకున్నాం.
అంటే ఇది మనకి ఎట్లా వస్తుంది, స్ప్రే ఎట్లా వస్తుంది, ఎంత దూరం వరకు మనం చేసుకోవచ్చు?
స్ప్రే అంటే మనం పెట్టుకోవచ్చు, ఇట్లా నెత్తిలో పెట్టినామంటే చెట్టు అక్కడ ఆ సైడ్ ఈ సైడ్ అంతా కంట్రోల్ అవుతుంది. ఇట్లా ఇట్లా పెట్టుకొని పోవాలి, ఆడికి వెళ్ళి ఇటు దాకా ఇట్లా ఇటు వెళ్ళిపోతాం, మళ్ళీ వచ్చేటప్పుడు ఆ సాలు పట్టుకొని వస్తాం.
ఓకే.
పెట్రోల్ పంపు కంటే ఒక యాభై రెట్లు ఎక్కువనే ఉంటుంది పవర్.
ఓకే సరే. అయితే
ఒక నూట నూట యాభై రూపాయలు ఖర్చు వస్తుంది అనుకో సార్ పెట్రోల్ కనుకో.
అంటే ఇప్పుడు ఈ గంటన్నర సేపు నడిస్తే ఒక నూట
గంటన్నర నూ గంటన్నర పాలు దాకా రెండు గంటలు అనుకో, నూట యాభై అంతే, అంతకంటే ఎక్కువ ఏందా
ఓకే సరే. మొత్తానికైతే దాంతో పోల్చుకుంటే ఇది వచ్చిన తర్వాత మీకు కొంచెం ఇబ్బ
వచ్చింది. ఇంక ఇప్పుడు అతనికి నువ్వు వచ్చినప్పుడల్లా వారానికి వెయ్యి రూపాయలు ఇచ్చే బదులు ఈ ఐదు సార్లకు మాకు ఐదు వేలు మిలిగిపోతాయి అనుకో అనుకోవాలి.
అవును మిగులుతుంది అనుకోవాలి మనం. సరే.
రెండు నెలల్లో మూడు నెలల్లో దీని ఖర్చు తీరిపోతుంది ఇది.
అవును సరే.
సరే,
ఓకే చూడండి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గులాబీ తోటకు గతంలో అయితే మరి బ్యాటరీ స్ప్రేతోనే యూజ్ చేయడం జరిగింది. మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంకా పెరుగుతూ ఉంటే మళ్ళీ అద్దెకు పెట్రోల్ పంప్ తీసుకొచ్చి మరి వారానికి ఒక వెయ్యి రూపాయల వరకు ఖర్చు పెట్టి అట్లా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇదంతా మళ్ళీ మనకు ఖర్చు అవుతుంది, మనం కూడా పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి అదేదో మనం కొత్త తీసుకుంటే బాగుంటుంది, ఒకటి పంపు తీసుకుంటే మంచిగా ఉంటుంది అనేసి ఒక పంపు తీసుకొని ఆ పంపు సహాయంతో ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో ఒక రెండు వందల పెట్రోల్ ఖర్చుతోటి ఇదంతా స్ప్రే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది మనకు పంపు స్పీడ్గా పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు స్ప్రే కూడా వేగంగా కొంచెం దూరంగా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఇది తీసుకోవడం జరిగింది. ఓకే, అయితే మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి ఆమన్గల్ విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా. Okay, thank you.
thank you.